ఇది మా మేనల్లుడు పాడిన non stop songs.
కళ్యాణ గుణగణుడు కరుణాఘనాఘనుడు ఎవడు? అల్లా తత్వమున అల్లారు ముద్దుగా అలరారు అందాల చంద్రుడెవడు? ఆనందనందనుడు అమృతరస చందనుడు రామచంద్రుడుగా ఎవ్వడు? తాగరా శ్రీరామనామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. తాగరా శ్రీరామనామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. ఏ మూర్తి మూడు మూర్తులుగా వెలసిన మూర్తి, ఏ మూర్తి ముచ్చకంబున మూలమౌ మూర్తి, ఏ మూర్తి శక్తి చైతన్యమూర్తి, ఏ మూర్తి నిఖిలాండ నిత్య సత్య స్ఫూర్తి, ఏ మూర్తి నిర్వాణ నిజ ధర్మ సమవర్తి, ఏ మూర్తి జగదేక చక్రవర్తి, ఏ మూర్తి ఘనమూర్తి, ఏ మూర్తి గుణకీర్తి, ఏ మూర్తి అణగించు జన్మ జన్మలాతి, ఆ మూర్తి ఏ మూర్తియునుగాని రసమూర్తి, ఆ మూర్తి శ్రీరామచంద్రమూర్తి. తాగరా తాగరా శ్రీరామనామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. పాప పమ పని పమ పని పమ పసని పమ పామ శ్రీరామ పాప పమ పని ని పని సా సరి రి సని పమ పాని మ పమ కోదండ రామ మ పని సని సారి పాని పమ సీతారామ మ పని సరి సారి సరి మని సరి పమ ఆనంద రామ మామా రి మరి మరి సరి మా రామ జయ రామ సరి మా రామ సపమా రామ పావన నామ. ఏ వేల్పు ఎల్ల వేల్పులును గుల్చెడి వేల్పు, ఏ వేల్పు ఏడేడు లోకాలకే వేల్పు, ఏ వేల్పు నిట్టూర్పు ఇలను నిల్పు, ఏ వేల్పు నిఖిల కళ్యాణముల కలగలుపు, ఏ వేల్పు నిగమ నిగమాలన్నిటిని వెల్పు, ఏ వేల్పు నింగి నేలలను గొల్పు, ఏ వేల్పు దుతి గొల్పు, ఏ వేల్పు మరు గొల్పు, ఏ వేల్పు దే మల్పు లేని గెలుపు, ఏ వేల్పు సీతమ్మ వలపు తలపుల నేల్పు, ఆ వేల్పు దాసాను దాసులకు కై మోట్పు. తాగరా తాగరా శ్రీరామనామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. ఇక్ష్వాకు కుల తిలక ఇకనైన పలుకవే రామచంద్ర, నన్ను రక్షింపగున్నను రక్షకులు ఎవరింక రామచంద్ర. చుట్టు ప్రాకారములు సొంపుతో గట్టిస్తి రామచంద్ర, ఆ ప్రాకారముకు బట్టె పదివేల వరహాలు రామచంద్ర. లక్ష్మణుకు జయిస్తి ముత్యాల పతకము రామచంద్ర, ఆ పతకానికి బట్టె పదివేల మొహరీలు రామచంద్ర. సీతమ్మకు చేయిస్తిని చింతాకు పతకము రామచంద్ర, ఆ పతకానికి బట్టె పదివేల వరహాలు రామచంద్ర. కలికి తురాయి నీకు పొలుపుగా చేయిస్తిని రామచంద్ర. నీ తండ్రి దశరథ మహారాజు పంపెనా, లేక నీ మామ జనక మహారాజు పెట్టెనా? ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర, ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర. నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి. వారధి కట్టిన వరభద్రాచల వరదా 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 నీ దివ్య చరణములే.
నమ్మితి చరణములే నమ్మితి. నామ సుధారస పానము చేసే దెన్నటికో సేవించియు శ్రీహరి పాదములు చిత్తములుంచే దెన్నటికో. రామ రామ జయ సీతారామ రఘుకుల సోమ రణ భీమ రామ రామ జయ సీతారామ జగదభిరామ జయ రామ. చంచల గుణములు మాని సదా నిశ్చలమదియుండే దెన్నటికో పంచతత్వములు తారక నామము పఠించుట నాకెన్నటికో. రామ రామ జయ సీతారామ జగదభిరామ జయ రామ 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 జయ సీతారామ జగదభిరామ జయ రామ. నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ బృందలోలం నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ బృందలోలం. జలజ సంభవాది వినుత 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 చరణారవిందం కృష్ణ లలితా మోహన రాధవదనాన్నడిన మీడిందం నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ బృందలోలం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము ఎవరికి వెరువాం వెరువాం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము ఎవరికి వెరువాం వెరువాం. గోవిందునే వేల కొలుతాం కొలుతాం గోవిందునే వేల కొలుతాం కొలుతాం దేవుని గుణములు తలుతాం తలుతాం దేవుని గుణములు తలుతాం తలుతాం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము ఎవరికి వెరువాం వెరువాం. విష్ణు కథలు చెవుల విందాం విందాం విష్ణు కథలు చెవుల విందాం విందాం వేరు కథలు చెవుల మందాం మందాం వేరు కథలు చెవుల మందాం మందాం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము ఎవరికి వెరువాం వెరువాం. హే జై జై రామ జై జై రామ జానకి రామ జానకి రామ పట్టాభిరామ పట్టాభిరామ అయోధ్య రామ అయోధ్య రామ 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 రఘుకుల సోమ రఘుకుల సోమ జై జై రామ జానకి రామ జై జై రామ జానకి రామ జై జై రామ జానకి రామ. ఎగిరింది జెండా మూవన్నెల వైభవంగా ఎగిరింది ఎగిరింది జెండా మూవన్నెల వైభవంగా, ఎగిరింది ఎగిరింది జెండా, ఎగిరింది ఎగిరింది జెండా మూవన్నెల వైభవంగా, మూవన్నెల వైభవంగా. గతదాస్య సంకెళ్ళు తన జాతి కన్నీళ్లు తెగిపోవంగా తుడిచేయంగా, గతదాస్య సంకెళ్ళు తన జాతి కన్నీళ్లు తెగిపోవంగా తుడిచేయంగా, విను వీధి మార్గాన స్వేచ్ఛ తరంగాల స్వచ్ఛ కీర్తుల తెలుపు చిహ్నంగా, విను వీధి మార్గాన స్వేచ్ఛ తరంగాల స్వచ్ఛ కీర్తుల తెలుపు చిహ్నంగా, ఎగిరింది ఎగిరింది జెండా మూవన్నెల వైభవంగా, మూవన్నెల వైభవంగా.
ఇది పిచ్చెక్కింది, ఇది పిచ్చెక్కిందిరా.
తన కోసమై పుట్టి తన కోసమై బ్రతికి తన కోసమై మట్టి కలసి నట్టి, తన కోసమై పుట్టి తన కోసం తన కోసమై మట్టి కలసి నట్టి, నిండారు త్యాగాల నిస్వార్థ జీవాలనే మరచిపోలేనంటూ, నన్ను విడచిపోలేవంటూ, నిండారు త్యాగాల నిస్వార్థ జీవాలనే మరచిపోలేనంటూ, నన్ను విడిచిపోలేనంటూ, ఎగిరింది ఎగిరింది జెండా మూవన్నెల వైభవంగా, ఎగిరింది ఎగిరింది జెండా, ఎగిరింది ఎగిరింది జెండా మూవన్నెల వైభవంగా, మూవన్నెల వైభవంగా. ఓ భారతీ పుత్ర సుక్షేత్ర చారిత్ర, ఓ భారతీ పుత్ర సుక్షేత్ర చారిత్ర ధాత్రి రక్షా దీక్ష క్షాత్ర, ఓ భారతీ పుత్ర సుక్షేత్ర చారిత్ర ధాత్రి రక్షా దీక్ష క్షాత్ర. ప్రతి ఒక్కరి మనసు ప్రతి ఒక్కరి తనువు తన దేశభక్తిని తెలుపు, ప్రతి ఒక్కరి మనసు ప్రతి ఒక్కరి తనువు తన దేశభక్తిని తెలుపు. కాషాయమై కలసి రండంటూ సస్యంబులే పండని అంటూ, కాషాయమై కలసి రండంటూ సస్యములే పండని అంటూ, ఆనాటి సంఘటనలే నాటికి నే రానీయనంటూ రాకూడదంటూ, ఆనాటి సంఘటనలే నాటికి నే రానీయనంటూ రాకూడదంటూ, ఎగిరింది ఎగిరింది జెండా మూవన్నెల వైభవంగా, మూవన్నెల వైభవంగా, మూవన్నెల వైభవంగా. మాతరం మాతరం వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళ సోమిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. కోటి కోటి కంఠా కరకర నినాద కరాళే హర హర బాలే బోలే మా ప్రియ బలే బాహుబలధారిణి నమామి తారిణి రిపుదళమాలిని మాతరం వందే మాతరం. తుమి విద్యా తుమి ధర్మ తుమి హృది తుమి వర్మ త్వం హి ప్రాణ శరీరే బాహుదే తుమి మా శక్తి హృదయే తుమి మా భక్తి తోమారై ప్రతిమా గడి మందిరే మందిరే మాతరం వందే మాతరం. త్వం హి దుర్గా దశ ప్రహరణధారిణి కమలా కమలధర విహారిణి వాణి విద్యాదాయిని నమామి త్వాం నమామి కమలాం కమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం. శ్యామలాం సురలాం సుస్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం వందే మాతరం మాతరం వందే మాతరం. ప్రాణదీపం శివం శివం ఓంకారరూపం శివం శివం మహాసూర్యచంద్రాగ్నినేత్రం పవేత్రం మహాగాఢతిమిరాంధకం సౌరగాత్రం మహాకాంతిబీజం మహాదివ్య తేజం భవానీ సమేతం భజే మంజునాథం. నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ భవహరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం. ఓం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం ప్రతసహృదయంగమం చతుర్దశసంగమం పంచభూతాత్మకం షట్శత్రుభాషకం సప్తైశ్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం నవరస మనోహరం దశదిశాశురిమలం ఏకాదశోజ్వలం ఏకనాథేశ్వరం ప్రస్తుదివశంకరం ప్రణతజలకింకరం ఓం దుర్జన భయంకరం సజ్జన శుభంకరం ఓం కాళీ అవతారవం ప్రకృతి దివకాళకం భువన భవ్య భవతాయసం భాగ్యాత్మకం రక్షకం ఈశం సురేశం ఋషేశం పరేశం నటేశం గౌరీశం గణేశం భూతేశం మహామధుర పంచాక్షరీ మంత్రపాఠం మహాహర్షవర్ష ప్రవన్నం శ్రీశం.
ఇంకా మా ఐదు రకాలు
నమో హరాయ చ స్మరహరాయ చ పురహరాయ చ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ చ నిర్విద్రాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం ఓం శివం. డం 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 డ టక్కాని నాద నవ తాండవాడంబర్ తద్దిమ్మి తకదిమ్మి దిద్దిమ్మి దిమి దిమ్మి సంగీత సాహిత్య శ్రమగమన బంబర్ ఓంకార దింకార శంకార ఐంకార మంత్ర బీజాక్షరం మంజునాథేశ్వరం ఋగ్వేద మాధ్యం యజుర్వేద భేద్యం సామ ప్రతీతం అధర్మ ప్రభాతం పునానేతిహాస ప్రసుద్ధం విశుద్ధం ప్రపంచైక సూత్రం విబుద్ధం సువిద్ధం నకారం మకారం సికారం వకారం యకారం నిరాకార సహకార సారం మహాకాల కాలం మహానీలకంఠ మహానందనందం మహాటాటహాసం జటాజూటరంగైక గంగా సుతిక్రం శుళగృగ్రణేత్రం సుమిత్రం సుగోత్రం మహాకాశభాషం మహాభానులింగం మహావత్రువర్ణం సువర్ణం ప్రవర్ణం సౌరాష్ట్ర సుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయనిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం భామలింగేశ్వరం అమరలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్రయంబకాధీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం అగ్నిలింగాత్మకం జ్యోతిర్లింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం.
అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మస్థల క్షేత్ర పరపరం జ్యోతిం ధర్మస్థల క్షేత్ర పరపరం జ్యోతిం ధర్మస్థల క్షేత్ర పరపరం జ్యోతిం. నమః సోమాయ చ సౌమ్యాయ చ భవ్యాయ చ భాగ్యాయ చ సంచాయ శాంతాయ చ శౌర్యాయ చ యోగాయ చ భోగాయ చ కాలాయ చ కాంతాయ చ రమ్యాయ చ కనీశాయ చ శ్రీశాయ చ సర్వాయ చ సర్వాయ చ. దాశరథి కరుణాపయోనిధి నువ్వే దిక్కని నమ్మడమా, నీ ఆలయమును నిర్మించడమా, నిరతము నిను భజించడమా, రామకోటి రచించడమా, సీతారామస్వామి నే చేసిన నేరమదేమి, నీ దయ చూపవదేమి, నీ దర్శనమీయవిదేమి. దాశరథి కరుణాపయోనిధి గుహుడు నీకు చుట్టమా, గుండెలకు హత్తుకున్నావు, శబరి నీకు తోబుట్టువా, ఎంగిలి పళ్ళను తిన్నావు, నీ రాజ్యము రాసిమ్మంటినా, నీ దర్శనమే మంటిని కాని ఏలరావు నన్నేలరావు నన్నేల ఏలరావు సీతారామ స్వామి సీతారామ స్వామి నే చేసిన నేరమదేమి, నీ దయ చూపవదేమి, నీ దర్శనమీయవిదేమి. రామరసరమ్య ధామ రమణీయ నామ రఘువంశ సోమరణరంగ భీమ రాక్షస విరామ కమనీయ కామ సౌందర్య సీమ నీరద శ్యామ నిజ భుజోజామ భూజన లలామ భువన జయ రామ పాహి భద్రాద్రి రామ పాహి. రక్షణ రక్షణ విశ్వ విలక్షణ ధర్మ విచక్షణ గోదారి కలిసెనేమిరా. దాండడ డాండ నినదమ్ముల జాండము నిండ మత్త భేదండము నెక్కినే బొగడు నీయ భయం రథమేదిరా. ప్రేమరసాంతరంగ హృదయంగమ శృంగ సుభంగ రంగ బహురంగ భంగ తుంగ సుగుణైక తరంగ సుసంగ సత్య సారంగ సుశ్రుతి విహంగ పాప సంగ విభంగ భూతల పతంగా మధుమంగళ రూపము చూపవేమిరా.
గరుడ గమన రారా, గరుడ గమన రారా. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్న పొంగి పొరలు తరంగాలు నీ మెడలో హారాలు. నిజముగ నీవు రత్న గర్భవే ఓయమ్మ నీకు, నిజముగ నీవు రత్న గర్భవే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. హిమ వింధ్య పర్వతములు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పంచలోహ ఖనిజాలు నీ మెడలో హారాలు. నిజముగ నీవు జీవధాత్రివే ఓయమ్మ నీకు, నిజముగ నీవు రత్న గర్భవే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టిన నిజముగ నీవు జగద్దుర్గవే ఓయమ్మ నీకు, నిజముగ నీవు జగద్దుర్గవే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ. దేశ హమారా भारत देश हमारा प्यारा, भारत देश हमारा, भारत देश हमारा, भारत देश हमारा।
గణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే,
జాహే తవ జయ గాథా.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే జయ హే.